ఈ కథ పేరు చిట్టెలుక పడవ. అనగనగనగా ఒక ఇంటి వంటగదిలో చిట్టెలుకకు ఒక కొబ్బరి చిప్ప దొరికింది. అది ఆ కొబ్బరి చిప్పను చాలా ఆనందంగా తినబోయింది. అప్పుడు కొబ్బరి చిప్ప చిట్టెలుకతోటి ఇలా అంది, అయ్యో నన్ను తినకు, నన్ను పూజకు వాడారు అని అంది. అప్పుడు ఎలుక, సరే నేను తిననులే అని దానిని పక్కనే ఉన్న కాలవలోకి వదిలింది. చెట్టు చాటు నుండి చిట్టెలుకను చూసిన పిల్లి దాని వెంటపడింది. చిట్టెలుక రక్షించండి రక్షించండి అంటూ పరుగులు తీసింది. నదిలో ఈదుతూ వెళుతున్న కొబ్బరి చిప్ప చిట్టెలుక అరుపులు విన్నది. పడవలా నిన్ను రక్షిస్తాను, నాలోకి దూకు అని అంది కొబ్బరి చిప్ప చిట్టెలుకతో. చిట్టెలుక వెంటనే కొబ్బరి చిప్పలోకి దూకింది. తనను తినకుండా నీళ్ళలో వదిలినందుకు కొబ్బరి చిప్ప చిట్టెలుకకు కృతజ్ఞతలు తెలిపింది. తన ప్రాణాన్ని పిల్లి బారి నుండి కాపాడినందుకు కొబ్బరి చిప్పకు కృతజ్ఞతలు తెలిపింది చిట్టెలుక. ఇలా ఒకరికొకరు కృతజ్ఞతలు తెలుపుకొని తమ ఇద్దరినీ రక్షించిన దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు.